Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథం నాలుగో అధ్యాయము ఆరవ వచనం. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన భక్తి మనకు ధైర్యాన్ని కలిగిస్తుంది, మన యథార్థ ప్రవర్తన మనకు నిరీక్షణకు ఆధారం అవుతుంది. దేవుని సన్నిధిలో భక్తిగా జీవించటం, దేవుణ్ణి కలిగి ఉండడం, ప్రార్థన చేయటం, వాక్యానుసారంగా జీవించటం అనేది ఒక వ్యక్తి జీవితంలో గొప్ప ధైర్యాన్ని కలిగిస్తుంది. దేవుని యందు భక్తి చేస్తున్నప్పుడు మన జీవితంలో హింసలు కలుగుతాయని తిమోతికి రాసిన పత్రికలో రాయబడింది. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించి వారందరూ కూడా హింస పొందుతారని రాయబడింది. కానీ అది తాత్కాలికమైన శ్రమ, తాత్కాలికమైన కష్టం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోసేపును చూస్తాం. యోసేపు మంచి భక్తి కలిగి జీవించాడు, సద్భక్తి కలిగి జీవించాడు. దానిని బట్టి తన జీవితంలో కొన్ని శ్రమలు వచ్చాయి. చెరనుభవంలోనికి వెళ్ళాడు, నిందల పాలయ్యాడు, అవమానాలు పాలయ్యాడు, అనేక రకాలైన శ్రమలను తాను ఎదుర్కొన్నాడు, బాధలను పొందాడు. కానీ తాను ఎంత భక్తిగా ఉన్నాడో, తను ఎంత యథార్థంగా ఉన్నాడో ఆ యథార్థతను బట్టి, ఆ భక్తిని బట్టి దేవుడు ఎప్పుడూ కూడా అతనికి తోడుగా ఉన్నాడు. దేవుని సన్నిధి ఎప్పుడూ తనకు తోడుగా ఉంది. నిజంగా ఆ భక్తి, ఆ యథార్థ ప్రవర్తన ఒకరోజు తనని తీసుకెళ్ళి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టింది, ఒక ఆశీర్వాదకరమైన స్థితిలో నిలబెట్టింది. భక్తిహీనులు నిమిషం మాత్రమే సంతోషంగా ఉంటారు, కానీ భక్తి కలిగిన వారు వారి జీవితకాలం అంతా కూడా ధైర్యంగా ఉంటారు. శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో దేవుని యందు భక్తి కలిగి ఉండడం చాలా గొప్ప ధైర్యాన్ని కలిగిస్తుంది. ఈరోజు దేవుడి సన్నిధిలో మంచి భక్తి చేస్తూ నీ జీవితంలో కొంత శ్రమను అనుభవిస్తున్నావా? అందరూ లంచాలు తీసుకుంటున్నారు, కానీ వాక్యాన్ని అనుసరించి లంచాలు తీసుకోవటం ఇష్టం లేకపోవటాన్ని బట్టి నీ కుటుంబంలో కొంత కరువును అనుభవిస్తున్నావా? వాక్యానుసారంగా నిన్ను నువ్వు తగ్గించుకున్న దాన్ని బట్టి నీ జీవితంలో ఇబ్బందిని పడుతున్నావా? వాక్యానుసారంగా జీవించటానికి నీ జీవితంలో ప్రతి ప్రయత్నంలో కొంత శ్రమ, కొంత శోధన కలుగుతుందా? నీ భక్తిని బట్టి హేళన చేయబడుతున్నావా? నిందించబడుతున్నావా? అవమానపరచబడుతున్నావా? కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఒకవేళ తాత్కాలికంగా నువ్వు కలిగి ఉన్న భక్తిని బట్టి, యథార్థతను బట్టి కొంత శ్రమ నువ్వు సమాజంలో ఎదుర్కోవచ్చు, కానీ నువ్వు ఎంత యథార్థంగా ఉంటావో, ఎంత భక్తిగా ఉంటావో అది నీకు ధైర్యాన్ని పుట్టించడమే కాదు, దేవుని సన్నిధి నీతో వచ్చేటట్లుగా చేసి ఒక ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలబెడుతుందనే సత్యాన్ని నువ్వు మర్చిపోక, నీ భక్తిని విడిచిపెట్టక, నీ యథార్థ ప్రవర్తనను విడిచిపెట్టక నువ్వు దేవుడి సన్నిధిలో మంచి భక్తి చేయి, దేవుని యొక్క కార్యాలు నువ్వు చూస్తావు.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడైన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా ప్రతి ఒక్కరిని దర్శించమని వేడుకుంటూ ఉన్నాం. అయ్యా, నా తని వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. భక్తి ధైర్యాన్ని కలిగిస్తుంది, యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారం కలుగజేస్తుంది. ఎంతమంది భక్తిని అనుసరిస్తూ శ్రమలు పాలయ్యి అయ్యో మేము చేస్తున్న భక్తి వ్యర్థమైపోయిందేమో, మేము కలిగి ఉన్న యథార్థ ప్రవర్తన వ్యర్థమైపోయిందేమో అని బాధపడుతున్నారు. వారి హృదయాల్లో గొప్ప నెమ్మదిని కలుగజేసి నీ సన్నిధి తోడుగా ఉంచి వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.